రాజస్తాన్ రాయల్స్ అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ మధ్య జరిగిన సు- గురువారం నాటి మ్యాచ్లో ఇక్కడ రాజస్తాన్ రాయల్స్ ఏకంగా పన్నెండు పరుగుల తేడాతో గెలుపొందింది. అయితే ఇక్కడ ఆఖరి ఓవర్లో చాలా పెద్ద ట్విస్ట్ జరిగింది. అసలు ఒక్క మాటలో చెప్పాలి అంటే పర్ఫెక్ట్ ఐపీఎల్ మ్యాచ్ ఎలా ఉండాలో అలాగే జరిగింది. ఎందుకనంటే ఢిల్లీ క్యాపిటల్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు నూట డెబ్బై మూడు పరుగులు చేసి ఓటమి పాలైంది. ఇక్కడ ఆఖరి ఓవర్ వరకు కూడా చాలా ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో ఆ, ఆ, ఇక్కడ ఆవేష్ ఖాన్ మొత్తం ఆటను మలుపు తిప్పేశాడు. ఎలాగా అంటే ఇక్కడ పదిహేడు పరుగులు కావాల్సిన సమయంలో పంతొమ్మిదవ ఓవర్లో ఢిల్లీ విజయానికి ఆవేష్ ఖాన్ బౌలింగ్ చేసి అదరగొట్టేసి నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చాడు. దాంతో ఒక్కసారిగా రాజస్తాన్ రాయల్స్ గెలుపు బాట పట్టగా ఢిల్లీ క్యాపిటల్స్ మరొక పరాజయాన్ని చవిచూసింది. హాఫ్ సెంచరీకి చేరువైన వార్నర్ను ఆవేష్ ఖాన్ క్యాచ్ అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. ఆ తర్వాత వెంటనే రిషబ్ పంత్ని చాహల్ అవుట్ చేశాడు. అప్పుడు రిషబ్ పంత్ వ్యక్తిగత స్కోరు ఇరవై ఎనిమిది. క్రీజ్లోకి వచ్చిన అభిషేక్ పోరెల్ కూడా నిరాశపరిచాడు. ఈ పరిస్థితుల్లో అక్షర్ పటేల్తో కలిసి ట్రిస్టప్ స్టబ్స్ చెలరేగాడు. భారీ షాట్లు ఆడుతూ ఢిల్లీ శిబిరంలో ఆశలు రేకెత్తించాడు. ఇక ఆఖరి ఇరవై ఓవర్లో ఢిల్లీ విజయానికి పదిహేడు పరుగులు అవసరమవగా ఆవేష్ ఖాన్ ప- నాలుగు పరుగులే ఇచ్చి ఇక ఢిల్లీ పతనాన్ని శాసించాడు. అయితే అంతకు మునుపు రాజస్తాన్ రాయల్స్ జట్టును గెలుపు బాటలో నిలబెట్టిన ఆటగాడు మాత్రం రియాన్ పరాగ్ అని చెప్పొచ్చు. అయితే ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన రాజస్తాన్ రాయల్స్ ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట ఎనభై ఐదు పరుగులు చేసింది. రియాన్ పరాగ్ నలభై ఐదు బంతుల్లో ఎనభై నాలుగు పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. విధ్వంసకర బ్యాటింగ్తో చెలరేగాడు. ఇక రవీన్ రవిచంద్రన్ అశ్విన్ ఇరవై తొమ్మిది, ధ్రువ్ జురెల్ ఇరవై పరుగులతో మెరుపులు మెరిపించారు. దాంతో రాజస్తాన్ రాయల్స్ చాలా పటిష్టమైన స్థితిలోకి వచ్చింది. ఢిల్లీ క్యాపిటల్స్ బౌలర్స్లో ఖలీల్ అహ్మద్, ముఖేష్ కుమార్, ఎన్రిచ్ నోర్జ్, అక్షర్ పటేల్, కుల్దీప్ యాదవ్ తలో ఒక వికెట్ తీశారు. ఇక అనంతరం ఢిల్లీ క్యాపిటల్స్ ఇరవై ఓవర్లో ఐదు వికెట్ల నష్టానికి నూట డెబ్బై మూడు పరుగులే చేసిందనమాట. రాజస్థాన్ రాయల్స్ ఇన్నింగ్స్లో ఎన్రిచ్ నోర్జ్ రియాన్ పరాగ్ ధాటికి ఆఖరి ఓవర్లో ఇరవై ఐదు పరుగులు ఇవ్వడం ఢిల్లీ ఓటమిని కూడా శాసించిందని చెప్పొచ్చు. అయితే ఇక్కడ భారీ లక్ష్య ఛేదనకు దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ ఇన్నింగ్స్ను దూకుడుగానే ప్రారంభించారు ఆ జట్టు ఓపెనర్లు. అయితే ఈ పరిస్థితిలో క్రీజ్లోకి వచ్చాడు రిషబ్ పంత్ వార్నర్ ఇన్నింగ్స్ను ముందుకు తీసుకువెళ్ళడానికి. ఎందుకంటే డేవిడ్ వార్నర్ వరుస బంతులు బాదాడు. అయితే నండ్రే బర్గర్ ఒకే ఓవర్లో మిచెల్ మార్ష్ని, రికీ బోయిల్ను పెవిలియన్కు చేర్చిన తర్వాత ఆ స్థానంలోకి ఇంకా రిషబ్ పంత్ వచ్చాడనమాట. అలా జరిగింది మ్యాచ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.